బంగాళాఖాతంలో ఏర్పడి నిన్న రాత్రి తీరం దాటిన ఫెంగల్ తుఫాను ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోనూ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. నేడు రేపు తెలంగాణ రాష్ట్రంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఈ క్రమంలో ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలోని ఫెంగల్ తుఫాను నిన్న రాత్రి తీరాన్ని తాకడంతో దీని ప్రభావం వల్ల Tamilanadu రాష్ట్రంతో పాటు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఓవైపు Tamilanadu, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఫెంగల్ తుఫాను బీభత్సం సృష్టిస్తుంది. ఇక దీని ప్రభావం తెలంగాణ రాష్ట్రంపై కూడా కనిపిస్తుంది. నేడు తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగూడెం, నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. డిసెంబర్ రెండవ తేదీన మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. కాగా డిసెంబర్ రెండవ తేదీన కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట, గద్వాల జిల్లాలలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలన్నింటికీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. డిసెంబర్ మూడవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఎటువంటి హెచ్చరికలు లేవని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక చలికాలంలో కురిసే ఈ ఆకస్మిక వానలతో రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. వర్షాలు కురిసే జిల్లాలలోని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. దీని ప్రభావం నాలుగు రోజుల పాటు తెలంగాణపై ఉండటంతో తెలంగాణ ప్రజలు కూడా అందుకు తగినట్లు సిద్ధంగా ఉండాలని పేర్కొంది.